మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, పోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల చెరువు.
వస్తున్నారా? ఓ బాగున్నాయి కాకరకాయలు.
హ్మ్. బాగున్నాయి సునీత.
కొంచెం పెద్దగా అయితే రెండు రోజులు అయితే వస్తూనే ఉంటాయి మళ్ళీ అవి.
హ్మ్.
ఇదిగోండి అత్తయ్య, ఇదిగోండి కాకరకాయ, అదిగోండి.
ఆ! ఇంకా ఉండయేమో సునీత.
ఇంకున్నాయి. అప్పుడు చూసాను అత్తయ్య నేను అన్ని, ఎక్కడా కనిపించలే మరి. కానీ భలే అల్లిచ్చారు.
ఇవ్వు.
ఉమ్, అమ్మో. సొర చెట్టు కూడా పెట్టారుగా.
ఆ! సొరకాయలు ఇప్పుడే పిందెలు.
ఏది?
ఇగో ఇక్కడ పడుతున్నాయి సునీత. ఇగో ఇప్పుడు పడుతుంది. లేతగా పడుతుంది.
ఇదిగోండి.
ఆ! చూసా సునీత.
ఆ, అదిగో అదిగోండి, అది కయ్యండి,
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి సునీత. ఇదిగో, ఇదిగో, ఇదిగో.
కయ్యండి. ఆ, అబ్బా ఎంత బాగుంది పెద్దగా.
బాగున్నాయి సునీత. అసలు చాలా చాలా కాయలు కాసినాయి.
ఈసారి కార్తీక మాసంలో కూడా ఎవరికో పంచొచ్చు అన్నారు కదా, తీసుకుపోయి.
అవును. ఇది అక్కడ ఫంక్షన్ కాడికి తీసుకు ఇత్తుండదు. కందే లోపల. అందరూ ఏ.